సానుకూల మాటలు, జీవిత సత్యాలు. ద్వంద్వాల ధాటిని ఎదుర్కొనే విధంగా మన జీవితాన్ని లయబద్ధంగా మలుచుకోవాలి. లయబద్ధంగా మన జీవితాన్ని మలుచుకోవాలి అంటే ద్వంద్వాలని ఎదుర్కొనే సమస్థితిని సదా కలిగి ఉండడమే. ఎవరైనా అకారణంగా మనల్ని నిందించినా, దుర్భాషలాడినా మనం శాంతంగా, హుందాగా వ్యవహరించగలిగితే కొంత సమయానికి అవతలివారు వారి ప్రవర్తనకు తప్పక సిగ్గుపడతారు. ఇంకా వారి వద్ద మనల్ని అనేందుకు మాటలు మిగలక శక్తిహీనులవుతారు. ఈ విధంగా మనం మౌనంగా ఉంటూనే వారి చర్యను సమర్థవంతంగా ఎదుర్కొంటాము. ప్రశాంత స్వభావము, నిర్మలత్వము మనలో అభివృద్ధి చెందే కొద్దీ మనలో అంతరంగ శక్తి వికాసం అధికమవుతుంది. అందుచేత సమత్వ స్థితిని, పారమార్థిక పావనత్వాన్ని అభివృద్ధి చేసుకునే దిశగా మన జీవితాన్ని మలచుకోగలగాలి. అందుకే మనం భగవంతుని ఈ విధంగా ప్రార్థించాలి. శ్రీమన్నారాయణ, నా మనశ్శరీరాలను సామరస్యంతోనూ శాంతితోనూ ఉంచడానికి నాకు సహకరించు. నేను ఎన్నడూ బలహీనతకు గురి కాకుండా ధైర్యాన్ని, విచారానికి తావివ్వని ఆనందపరతను ప్రసాదించు. ఈ ప్రపంచ తాకిడులకు అజేయంగా ఉండేలా నా హృదయాన్ని మలచు. అన్ని వేళలా సహాయం కోసం, మార్గదర్శనం కోసం నీవైపే నన్ను తిరగని. లోకా సమస్త సుఖినో భవంతు.